ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెజవాడ కనకదుర్గమ్మ కొలువైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపూటమ్మ ఇక్కడ శ్రీచక్ర అధిష్టాన దేవత దుర్గమ్మగా వెలిసింది. కోరిన వారికి వరాలిచ్చే కొంగు బంగారంగా బెజవాడ కనకదుర్గగా వాసికెక్కింది. ఈ దుర్గా గుడి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులు ముందుగా హనుమాన్ దర్శించుకొని ఆపై అమ్మవారిని, మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆశీస్సులు పొందుతుంటారు. కృతాయుగానికి పూర్వం కీలుడు అనే యక్షకుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని, కృతాయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత తన ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురుచూస్తూ ఉన్నాడు. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాద్రి దేవతలు ఇక్కడికి తరచూ రావడం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఇక్కడ వెలిసిన మహిషాసుర మర్దిని ఆమె కనకవర్షంతో వెలుగుతున్న కారణంగా కనకదుర్గ అయ్యింది. ఇక్కడ అర్జునుడు శివుని కొరకు తపస్సు చేసి శివుడి నుండి పాశుపత్యాన్ని పొందాడు కనుక ఈ ప్రాంతం విజయవాడ అయ్యింది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసిందని క్షేత్ర పురాణంలో చెప్పబడుతుంది. ఆది శంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠన చేశారని ప్రతిది. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. శివలీలలు, శక్తి మహిమలు మొదలైనవి ఆలయంలోని ఆవరణలో అక్కడక్కడ గమనించవచ్చు. త్రైలోక్యమాత దుర్గాదేవి లోకకంటకుడైన మహిషాసురుణ్ణి సంహరించడం అనంతరం ఇంద్రాద్రి దేవతల కోరికపై పరమ పవిత్రమైన ఇంద్రకీలాద్రి మీద మహిమత్వమైన మహిషాసుర మర్దిని రూపంలో స్వయంభుగా వెలిసింది. ఇక్కడే 12వ శతాబ్దంలో విష్ణువర్ధన మహారాజు అమ్మవారిని కొలిచినట్లు శాసనాలు చెబుతున్నాయి. విజయనగర సామ్రాజ్యాధుడు శ్రీకృష్ణదేవరాయలు అమ్మవారిని దర్శించుకున్నట్లు చరిత్రలో ఉంది. ఉగ్ర స్వరూపిణిగా ఉన్న అమ్మవారిని శంకరాచార్యులు దర్శించుకుని శ్రీచక్రం వేసి శాంతి స్వరూపిణిగా మార్చారని స్థల పురాణంలో. బెజవాడ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది దుర్గమ్మ. అలాంటి ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ దర్శనము మాత్రమే కాదు, మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ కొండపైన ఉన్న ప్రతి రాయి, ప్రతి చెట్టు పవిత్రమైనదే. మరి ముఖ్యంగా ఈ ఇంద్రకీలాద్రిపై మౌనస్వామి అనే వ్యక్తి గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటుంటారు. ఈ తరానికి పెద్దగా తెలియని ఆ ముని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పూర్వం దుర్గమ్మ వెలిసిన ఇంద్రకీలాద్రిపై అనేక మంది యోగులు ఉండేవారని పూర్ణులు, ఇతిహాసాలు చెబుతున్నాయి. అలా వచ్చిన వారిలో మౌనస్వామి ఒకరు. యోగులు ఎందరున్నా మౌనస్వామికి మాత్రం ఇంద్రకీలాద్రిపై ప్రత్యేక స్థానం ఉన్నది. ఆయన కొండపై జీవించినంత కాలం మౌనంగా ఉంటూ అమ్మ సేవలో నిమగ్నమై ఉండేవాడు. ఇంద్రకీలాద్రిపైన కలియుగం వచ్చాక అనేక మంది యోగులు వచ్చి అమ్మవారిని అర్చించి ప్రత్యేక పూజలు చేసి ఆరాధించారు. ముందుగా శంకరాచార్యులు వారు వచ్చి అమ్మవారిని కనకధార సూత్రం చదివి ప్రసన్నురాలని చేశారు. అందుకే అమ్మవారికి కనకదుర్గ అనే పిలుపు వచ్చింది. కనకవర్షం కురిపించి ఈ ప్రాంతం కనకవాడగా వెలజిల్లుతుందని ఆశీర్వదించినట్లు పురాణాలు చెబుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలు శ్రావణ మాసంలో అన్ని శుక్రవారాలలో వరలక్ష్మి వ్రతం ప్రత్యేక పూజలతో నిర్వహిస్తారు. ఈ నెలలో జరిగే వేడుకలు 20,000 మంది పైగా హాజరవుతారు. ఈ దుర్గాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఈ దసరా నవరాత్రోత్సవాల్లో ప్రతి దినం ఒక అవతారంలో దర్శనమిస్తారు. ఈ 9 రోజులు 9 అవతారాలతో దర్శనమిస్తారు. మొదటి రోజు స్వర్ణ కవచ అలంకార దుర్గాదేవి, రెండో రోజు బాలత్రిపుర సుందరి దేవి, మూడో రోజు గాయత్రీదేవి, నాలుగో రోజు అన్నపూర్ణాదేవి, ఐదవ రోజు లలిత త్రిపుర సుందరి దేవి, ఆరవ రోజు సరస్వతి దేవి, ఏడవ రోజు దుర్గాదేవి, ఎనిమిదవ రోజు మహాలక్ష్మీదేవి, తొమ్మిదో రోజు మహిషాసురమర్దిని, 10వ రోజు రాజరాజేశ్వరి దేవి. ఈ ఐదవ రోజు జరిగే సరస్వతి అమ్మవారి అలంకరణ రోజు అమ్మవారి జన్మ నక్షత్రం అనగా మూల నక్షత్రంగా భావిస్తారు. ఆ రోజున వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలి వస్తారు. ఈ దేవాలయంలో వినాయక స్వామి, ఈశ్వరులు, శ్రీరాముల వారు కొలువుతీరి ఉన్నారు. ఈ దేవాలయాన్ని దర్శించుకున్నందుకు అనేక మంది భక్తులు అనేక దేశాల నుండి, అనేక ప్రదేశాల నుండి వస్తారు. కనకదుర్గమ్మ కొండ మీద ఉన్నది. కృష్ణమ్మ ఆమె ముక్కు పుడకని అందుకుంటుందని మహాప్రళయం వచ్చినట్లే. అంత ప్రళయం వస్తే దేశమంతా మునిగిపోతుంది. దాన్నే కలియుగాంతం అనవచ్చు. కనకదుర్గమ్మకి విజయవాడ పుట్టినిల్లు. నమ్మిన వారికి ఆవిడ కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ ఆవిడ చేసిన మహిమలు కోకొల్లలు. ఆవిడ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికి ఎందరో ఉపాసకులు కొండ మీద రాత్రి నిద్రించే వాళ్ళలో కొందరు గజ్జల చప్పుడు వినబడుతుంది అని చెబుతుంటారు.